ఈరోజు దేవుని వాగ్దానం 2 సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనము. యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. దేవుడు మన చీకటిని మనకు వెలుగుగా చేసెను. ఈ లోకాన్ని ప్రేమించి యేసయ్యను మనకు అనుగ్రహించెను. తన ప్రియ కుమారుని ద్వారా మనని లోకానికి వెలుగుగా చేసెను. యేసయ్య లోకానికి వెలుగు. యేసయ్య రావడం వలన మనము లోకానికి వెలుగుగా మార్చబడతాము. అందుకే మన చీకటి తొలగిపోయి మనము వెలుగులో జీవిస్తాము. నీ పైన వెలుగు ఉంది, నీ పైన ఆశీర్వాదం ఉంది. యేసయ్య శిలువ రక్తం ద్వారా ప్రతి ఆశీర్వాదం మన సొంతం. నీ చీకటైన బ్రతుకుని దేవుడు వెలుగుగా చేసెను యేసయ్య శిలువ ద్వారా. నువ్వు యేసయ్యలో వెలుగువి. అయితే ఈ రోజు నుంచి నువ్వు పలకడం వలన నీ వెలుగు నువ్వు పొందుకుంటావు. అంగీకరించడం వలన నమ్మి నువ్వు పలకగలుగుతావు. నమ్మి పలకడం వలన ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. విశ్వాసమే మననున్నతమైన ఆశీర్వాదంలోనికి తీసుకెళ్తుంది. నమ్ము, నీ పైన వెలుగు ఉంది. నువ్వు చీకటి కాదు, నువ్వు వెలుగువే. నీ చీకటి బ్రతుకునంతా వెలుగుమయంగా చేసేను దేవుడు. దేవుడే నిన్ను వెలుగు చేసినప్పుడు నిన్ను చీకటిగా ఎవరూ చేయలేరు. వెలుగు అంటే ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానం. నిత్య జీవనానికి ద్వారం తెరబడుతుంది. నీ అనారోగ్యం ఆరోగ్యంగా మార్చబడుతుంది. నీ దరిద్రం ధనముగా మార్చబడుతుంది. నీపైన ఆయన వెలుగు మహిమ ఉదయించింది యేసయ్య ద్వారా. యేసయ్య త్యాగం, యేసయ్య ప్రేమ ఈ లోకానికే వెలుగు, మన జీవితానికి వెలుగు. నమ్ము, నువ్వు లోకానికి వెలుగు అని నమ్ము. నీ జీవితానికి నువ్వు వెలుగువు. ఇక చీకటి నిన్నేమి చేయదు. నీ చీకటి వెలుగుగా మార్చబడింది యేసయ్య ద్వారా. ఈ రోజు నుంచి నువ్వు వెలుగువి, నువ్వు చీకటివి కాదు. భయపడకు. నీకెవరూ సహాయం చేయట్లేదా? అయితే యేసయ్య ఈరోజు నీకు సహాయం చేయబోతున్నాడు. నిన్ను విడిపిస్తాడు. ఆ సమస్యల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆ బంధకంలో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆ అనారోగ్యంలో నుంచి నిన్ను విడిపించి నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. ఆయన నామంలో మనం ఏం అడిగినా ఆయన మనకు అనుగ్రహించును. ఆయన నామంలో ప్రార్థించు, అద్భుతంగా అద్భుతాలు చూస్తావు. యేసయ్య నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించును, అద్భుతంగా ఆశీర్వదించును. కాబట్టి ఇక నువ్వు నిరాశతో, దిగులుతో బాధపడకు. ధైర్యముగా, సంతోషముగా నువ్వు వెలుగువని జీవించు. అదే నిన్ను ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకునేలా చేస్తుంది. యేసు రక్తంలో నీకు విజయం, యేసయ్య నామంలో నీకు విజయం, యేసయ్యలో నీకు వెలుగు. యేసయ్య ద్వారా లోకాన్ని వెలుగుగా చేశాను. నీ జీవితానికి నువ్వే వెలుగువి. నీ వెలుగు అనేకులకు వెలుగేయడానికి. నీ సమస్య నేనేమీ చేయలేదు, ఆ సమస్య తీయడానికి కదా యేసయ్య నిన్ను వెలుగుగా చేశాను. ఈ రోజు నుంచి నువ్వు వెలుగువి. నీ సమస్యలు చూసి బాధపడకు, దేవుని వైపు చూడు. నీలో ఉన్న వెలుగు, నీలో ఉన్న గొప్పతనం ఈ రోజు దేవుడు నీకు తెలియజేశాను. హల్లెలూయా. ప్రార్థన.
తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. యేసయ్యని మాకు అనుగ్రహించి మమ్మల్ని వెలుగుగా చేసినందుకు వందనం. మా చీకటి జీవితాన్ని వెలుగుగా చేసినందుకు వందనం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారికి ఉన్న సమస్యల నుంచి వారు విడుదల పొందుకునుగాక. వారి అనారోగ్యం అంతా ఆరోగ్యంగా మార్చబడునుగాక. వారిని బాధ పెడుతున్న, ఇబ్బంది పెడుతున్న ప్రతి సమస్య నజరేయుడైన యేసు నామంలో వెళ్ళిపోనుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే మరణం పొందుకోవాలని బాధతో, దిగులుతో, వేదనలతో ఉన్నారో వారందరూ ఇప్పుడే ఆ సమస్యల నుంచి విడిపించబడునుగాక. ప్రతి బంధకంలో నుంచి విడిపించబడునుగాక. ప్రతి ఇబ్బందిలో నుంచి విడిపించబడునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆ దేహంలో ఉన్న ప్రతి నొప్పి, బాధ, భయము యేసు నామంలో వెళ్ళిపోనుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత కలుగునుగాక. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని నీ గాయపన హస్తంతో ముట్టి తాకి స్వస్థపరచమని సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నీ చీకటి సమస్యలన్నీ వెలుగుగా చేశాను. సంతోషంగా, ధైర్యముగా, ఆనందముగుండు. బాధపడకు, దిగులు పడకు. హల్లెలూయా, ఆమేన్.